Welcome to Point Media. రాజకీయ లబ్ధి కోసం వీలు చిక్కినప్పుడల్లా వైఎస్ఆర్ మరణంపై అనుమానాలు ఉన్నాయంటూ స్టేట్మెంట్లు ఇవ్వటం వైసీపీ నేతలకు అలవాటుగా మారిపోయింది. అప్పట్లో రాజశేఖర్ రెడ్డి మరణం వెనుక రిలయన్స్ హస్తం ఉందని సంస్థలపై దాడుల వరకు వెళ్లిన వైసీపీ అధికారంలోకి రాగానే అదే కార్పొరేట్ సంస్థకు పెద్దపీట వేసి వాళ్లకే రాజ్యసభ ఇచ్చారు. తాజాగా షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటంతో మళ్లీ రాజశేఖర్ రెడ్డి మరణాన్ని రాజకీయాల్లోకి లాగుతున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి.
ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి. దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు tdp కాంగ్రెస్ కలిసే చేసాయి. అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు. ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్ము ఎత్తిపోయించడం ఎట్లా, లేదా ఏదైనా ఓటు ఏదైనా ఉంటే కొంచెం లాగ్గలమా అనే ఒక దింపుడు కళ్ళం ఆశతో ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నాం.
అవును, వైఎస్ఆర్ మరణంపై వైసీపీ నేతలకు అనుమానాలున్నాయట. కాంగ్రెస్ పార్టీ పైన కూడా అనుమానాలున్నాయట. సాక్షాత్తు ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల చేసిన ఈ హాట్ కామెంట్స్ ఇప్పుడు ఏపీలో పొలిటికల్ హీట్ ను పుట్టిస్తున్నాయి. దీంతో వైసీపీ నేతలకు వైఎస్ఆర్ మరణం పరమ రొటీన్ రాజకీయ వ్యూహంగా మారిపోయిందంటూ కొంతమంది సెటైర్లు వేస్తున్నారు. అప్పుడేమో ఆల్రెడీ రిలయన్స్ పై అనుమానం ఉందన్నారు, తర్వాత వాళ్ళకే రాజ్యసభ సీటు ఇచ్చారు. ఇప్పుడు షర్మిల వెనుక వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్తుంటే సజ్జల ఇలా డైలాగులు కొడుతున్నాడని నవ్వుకుంటున్నారు. ఒకవేళ నిజంగానే వైఎస్ఆర్ మరణం వెనుక అనుమానాలు ఉంటే ఇన్నాళ్లు ముఖ్యమంత్రి పదవిని వెలగబెడుతున్న జగన్ తన తండ్రి చావు విషయంలో ఎందుకు చొరవ చూపలేదని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. వైఎస్ఆర్ మరణంపై సిబిఐ విచారణ దిశగా లేఖలు రాయొచ్చు కదా, మరి రాయలేదెందుకు అని కొత్త అనుమానాలను లేవనెత్తుతున్నారు. గుర్తొచ్చినప్పుడల్లా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మరణం గుర్తుకు తెచ్చుకొని మరి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య అంటూ హత్యల చుట్టూ దిక్కుమాల రాజకీయాలు నడపడం తప్ప నిజమైన రాజకీయాలు చేయటం చేతకాదా అని ప్రశ్నిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.